ప్రధానమైన అంశాన్ని మనం చర్చించాలి. ఎందుకంటే రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో ముఖ్యమంత్రి పక్కకు జరిగితే పరిస్థితి ఏంటి అనేది ఆరా తీసే ప్రయత్నం మనం మొదలు పెడదాం. ఎందుకంటే రాష్ట్ర ముఖ్యమంత్రిగా, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎనుముల రేవంత్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో కూడా ఆయన తప్పుకున్నది ఎందుకు తప్పుకున్నాడు, ఏం కథ అనేది కూడా చూసే ప్రయత్నం చేద్దాం. సో ఇప్పుడు స్థానిక ఎన్నికలు వస్తున్నాయండి. ఈ స్థానిక ఎన్నికల నేపథ్యంలో పూర్తి స్థాయిలో జరుగుతున్న పరిణామాలు కానీ లేదా ఇతరత్ర కానీ అన్నీ కూడా మనం చూడొచ్చు. సో స్థానిక ఎన్నికలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ పూర్తిగా మొట్టమొదటిసారిగా వాళ్ళు అనుకున్న ప్రకారం అయితే జాబితా ప్రకారం ఎంపీటీసీ కానీ, ఆ తర్వాత జెడ్పీటీసీ కానీ, లేదా సర్పంచ్ ఎన్నికలు కానీ, లేదా మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా సో ఎన్నికలు నిర్వహించడానికి పూర్తి స్థాయిలో రంగం సిద్ధం చేసింది. దీంట్లో పాటుగా హైకోర్టుకు సంబంధించి హైకోర్టు ఏం చెప్పింది అనేది కూడా మీ అందరికీ తెలిసిన విషయమే. హైకోర్టు పూర్తి స్థాయిలో సెప్టెంబర్ ముప్పై తారీఖు లోపు కూడా స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలి, ఫిబ్రవరిలో నిర్వహించాల్సిన ఎన్నికలు ఇప్పటికీ కూడా నిర్వహించలేదంటూ ఆగ్రహాన్ని కూడా వ్యక్తం చేసింది హైకోర్టు. సో ఇలాంటి పరిస్థితులలో మంత్రులు తలో మాట మాట్లాడిన పరిస్థితి చూస్తాం. గతంలో ఇద్దరు మంత్రులు ఏ విధంగా నోరు జారారు, దానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ ఆ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఏ విధంగా వాళ్ళ క్లాస్ తీసుకున్నారు అనేది కూడా మనం చూస్తాం. సో ఇలాంటి సందర్భాలలో రేవంత్ రెడ్డి ఏకంగా సర్పంచ్ ఎన్నికల నుండి పక్కకు తప్పుకోవడమే కాకుండా ఆ పూర్తి స్థాయిలో కూడా మంత్రులకు బాధ్యత అప్పగించినప్పటికీ కూడా ఏ మంత్రి కూడా జిల్లాల వారీగా ఎవరైతే ఇన్ఛార్జీలు ఉన్నారో ఈ ఇన్ఛార్జీలకు సంబంధించిన మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళెవ్వరూ కూడా కనీసం అంటే కనీసం ఎక్కడా కూడా పని చేయడానికి ఆసక్తిగా లేని పరిస్థితి కనబడుతుంది. సో ఇలాంటి పరిస్థితులలో మొత్తానికి రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఎందుకు పక్కకు తప్పుకున్నారు, తప్పుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది, ఎందుకు ఈ విధంగా పక్కకు జరిగిర్రు అనేది ప్రధానంగా కూడా మనం చర్చించుకోవాలి. యావత్తు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా స్థానిక సంస్థల ఎన్నికలు కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, దాంతోపాటుగా పూర్తిగా కూడా గతంలో మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్సీలు కానీ వాళ్ళందరూ కూడా రెండు వేల ఇరవై రెండు అంటే brs పార్టీ అధికారంలో ఉన్న సందర్భాలలో ఏ విధంగా గ్రామాలలోకి వెళ్ళి మేనిఫెస్టో పట్టుకొని ప్రతి ఇంటికి వెళ్ళి ఏ విధంగా ఓటు కావాలని ప్రసన్నం చేసుకునే పనిలో ఉన్నారో మనందరం చూసాం. కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితులు పునరావృతం అయ్యే ఛాన్సెస్ ఎక్కడా లేవు. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాలలో ఆరు గ్యారంటీలు కానీ, పదమూడు అంశాలు కానీ, నాలుగు వందల ఇరవై హామీలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా చర్చ కొనసాగుతుంది. సో ఒకవేళ ఇక్కడ పల్లె ప్రగతి కానీ, పట్టణ ప్రగతి కానీ, kcr కిట్ కానీ ఇలా చెప్పుకుంటూ పోతే చాలా పథకాలకు ఏకనామం పెట్టిన పరిస్థితి మనం చూసాం. ఈ విధంగానే జరిగితే భవిష్యత్తులో పరిస్థితి ఏంటి అనేది ఒక్కసారి ఆలోచించండి. అంటే కేవలం ఓటు బ్యాంకు రాజకీయాల కోసం మాత్రమే రాజకీయం చేస్తారా, ఇక్కడ తెలంగాణ ప్రాంత ప్రజల కోసం ఏమాత్రం చేయరా అనేది ప్రధానంగా కూడా చర్చ కొనసాగింది. సో దీంట్లో భాగంగా ఇప్పుడు రేవంత్ రెడ్డికి సంబంధించి కేవలం ఇన్ఛార్జ్ మంత్రుల మీద మాత్రమే ఆ బాధ్యతలు అప్పగించి పక్కకు జరుపుకున్నారు. పక్కకు జరుపుకోవడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా రేవంత్ రెడ్డి పక్కకు జరుపుకోవడానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎన్నికల సమరం మొదలైంది. ఈ ఎన్నికల సమరానికి సంబంధించి ఇది గ్రామీణ ప్రాంతంలో బిగ్ ఫైట్గా నిలవబోతుంది. దీంట్లో గెలుపెవరు, ఎవరు గెలుస్తారు అనేది పెద్ద క్వశ్చన్ మార్కుగా మారబోతుంది. ఎందుకంటే గ్రామీణ ప్రాంతానికి సంబంధించిన ప్రజలలో పూర్తిగా కూడా ఏది ప్రభుత్వం మీద తీవ్రమైన వ్యతిరేకత ఉంది. గ్రామీణ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ మీద ఎందుకు తీవ్రత ఉన్నదంటే ఇక్కడ రైతు భరోసా కానీ, రైతు బీమా కానీ, రైతు రుణమాఫీ కానీ వీటన్నింటినీ కూడా ఎక్కడా కూడా చేపట్టకపోవడంతో పూర్తి స్థాయిలో గ్రామీణ ప్రాంతాలలో రైతులకు అసహనాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇంకొక అంశం ఏంటంటే ఇక్కడ చాలా బాధాకరమైన విషయం ఏంటంటే రైతుల రుణమాఫీతో పాటు జరుగుతున్న ఎపిసోడ్ పాటు ఏదైతే నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామంటూ కూడా చాలా సందర్భాలలో చెప్పారు. కానీ ఉద్యోగ అవకాశాలకు సంబంధించి కూడా ఎక్కడ కల్పించకపోవడంతో పూర్తి స్థాయిలో కూడా నిరుద్యోగులు కూడా ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి రేవంత్ రెడ్డి పక్కకు తప్పుకోవడం కరెక్టే అని రాజకీయ విశ్లేషకులు చెప్తున్న తరుణం కనబడుతుంది. దాంతోపాటు మంత్రులకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్న పరిణామాలలో కొన్ని విషయాలను కనుక మనం పూర్తిగా కూడా ఏకపక్షంగా లేదా పూర్తి స్థాయిలో కూడా చర్చిస్తే రకరకాల అంశాలు కూడా తెర మీదకి వస్తున్న పరిస్థితి.